మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుషాయిగూడ బస్ డిపో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయకుడి నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లడ్డూ వేలంపాటలో డిపోలోని డ్రైవర్ గా పనిచేస్తున్న ఎస్ నరసింహారెడ్డి సొంతం చేసుకున్నారు. డిపో మేనేజర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏడు వినాయకుడి విగ్రహాన్ని డిపో ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి 9 రోజులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని తెలిపారు. కార్మికులంతా కులమత భేదం లేకుండా సంబరాలు జరుపుకుంటున్నారని తెలిపారు. ప్రజలకు మెరుగైన సౌకర్యం అందిస్తూ ప్రభుత్వ మన్ననలు పొందుతూ డిపోను మరింత అభివృద్ధి పదంలో తీసుకువెళ్లాలని గణనాథుని వేడుకున్నామని అన్నారు. నవరాత్రుల ప్రారంభం నుండి ముందుండి విజయవంతం చేసినటువంటి కుషాయిగూడ బస్ డిపో గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు Chakramohan, secretary KR Chari, treasurer T Srinivas, ఉపాధ్యక్షులు బిఎం రెడ్డి, కౌసల్య, ఎస్ఏవిఎన్ రావు, ఎం సుధలను అభినందించారు.
జై బోలో కుషాయిగూడ డిపో గణేష్ మహారాజ్ కి జై బోలో కుషాయిగూడ డిపో గణేష్ మహారాజ్ కి
जय अगले बरस तू जल्दी आ, अगले बरस तू जल्दी आ, अगले बरस तू अगले बरस तू अगले बरस तू अगले बरस तू जय बोलो गणेश महाराज की जय, महाराज की
जल्दी आ, जल्दी आ, जल्दी आ, जल्दी आ। जय, गणेश महाराज की जय।
28,000 రూపాయలు ఏక్ బార్ ఎస్ఎన్ రెడ్డి గారి పాట 28,000 రూపాయలు ఏక్ బార్, 28,000 రూపాయలు దో బార్, 28,000 రూపాయలు దో బార్. ఎస్ఎన్ రెడ్డి గారు లడ్డు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో.
కంటే ముందు అన్ని రకాల ఉత్సవాలు జరుపుకునేటోళ్ళం. గణేష్ ఉత్సవం కానీ, అట్లనే ఈస్టర్ కానీ, అలాగే దసరా ఉత్సవాలు కానీ, అన్ని ఉత్సవాలు సక్రమంగా జరుపుకునేవాళ్ళం. కరోనా తర్వాత బంద్ అయిపోయింది. ఈ కరోనా తర్వాత పరిస్థితులు అనుకూలించగా ఇన్ని రోజులు చేసుకోలేదు. ఇప్పుడు అన్ని పరిస్థితులు అనుకూలించినాయి కాబట్టి, అలాగే మాకు ఒక మంచి డిఎం, మంచి సిఐ, మంచి ఎంఎఫ్ గారు కూడా వచ్చి ఉన్నారు. మాతో బాగా సహకరించారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ చేసుకోగలిగినాము. అలాగే ఇంతకుముందు ఏదైతే వేలంపాటలో ఇంతకుముందు కూడా ఇలా ఈ గణేష్ లడ్డుని కైవసం చేసుకున్న ఎస్ఎన్ రెడ్డి గారు ఈ రోజు కూడా ఆ లడ్డుని కైవసం చేసుకోవడం మాకు ఎంతో సంతోషదాయకం. వారికే కాకుండా ఈ లడ్డు వేలం పాట పాల్గొనడం వల్ల వారికి కలిగే లాభమే కాకుండా వారి వల్ల డిపోకి, ఈ గణేష్ ఉత్సవం వల్ల మా డిపోకి మా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఇంతకుముందు ఏదైతే మహిళా టికెట్లతోటి మా కండక్టర్లు అయితే ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది కూడా లేకుండా మేనేజ్మెంట్ మమ్మల్ని గుర్తిస్తుంది అనుకుంటున్నాము. ఓ రకమైన మంచి సాల్వేషన్ చూపెట్టి మహిళా టికెట్లకి ఒక కార్డు ఇప్పించి కండక్టర్లకు ఇబ్బంది లేకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా ఫస్ట్ సారి ఈ గణేష్ ఉత్సవం జరుపుకుంటున్నందుకు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డిఎం గారికి, అలాగే మా ఎండి గారికి ఎంతో ముఖ్యమైనది ఇది. ఎండి గారు ఎంతో సంతోషపడేది ఈ పండగ. అలాగే ఇక ముందు మాకు మంచి పిఆర్సీ ఇస్తాడని రేవంత్ రెడ్డి గారిని ఈ గణేష్ ఉత్సవం సందర్భంగా, నిమజ్జనం సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కుషాయిగూడ డిపోలో ఈ నెల 7వ తారీఖున వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. వినాయక చవితి సందర్భంగా మా డిపోలో అందరూ సిబ్బంది అందరూ కూడా ఒకటై వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నాము. ఎక్కడా కూడా ప్రతిరోజు పూజలు నిర్వహిస్తున్నాము. ఇది అందరూ అన్ని మతాల వాళ్ళు కూడా కలిసి ఇక్కడ ఒక టీమ్ స్పిరిట్తో వినాయకుడి పూజలు చేయడం జరిగింది. ఇది 9 రోజుల పాటు మేము పూజలు నిర్వహించి ఆదివారం రోజు నిమజ్జనం చేస్తాము. ఈ సందర్భంగా మా సిబ్బంది అందరూ కూడా పని ఒత్తిడితో గురి ఎక్కువ ప్రెషర్లో ఉంటారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా అందరూ కూడా ఒక టీమ్ స్పిరిట్తో కలిసిమెలిసి డిపోని అభివృద్ధి చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయి. అదేవిధంగా రాబోయే దసరా కానీ ఇంకా ఎటువంటి ఫెస్టివల్స్ కానీ మేమంతా డిపోలో టీమ్ స్పిరిట్తో పనిచేసి ఒక ఐక్యభావంతో పనిచేసి ప్రయాణికులకు మంచి సేవలు అందిద్దామని, ఎటువంటి ఫిర్యాదులు కానీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఆ సిద్ధి వినాయక స్వామి మాకు ఆశీర్వాదాలు ఇవ్వాలని, మా డిపో మంచి అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ప్రయాణికులు ఆర్టీసీ సేవల్ని వినియోగించుకోవాలని, ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలని, డబ్బులు ఆదా చేసుకోవాలని, మంచి సురక్షితమైన ప్రయాణ సౌకర్యాన్ని అందించడానికి మేము ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ఉత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవటానికి కారణమైన మా కమిటీ సభ్యులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈ ఉత్సవం జరుపుకుందామని ఫస్ట్ నాకు ఫోన్ చేసిన శ్రీనివాస్కి, యాక్చువల్గా మేమందరం అల్లుడు శ్రీనివాస్ అంటాం, నిజంగా ఒక రకంగా అల్లుడు లెక్కనే శ్రీనివాస్కి నిజంగా ఈ క్రెడిట్ అంతా శ్రీనివాస్కే దక్కుద్ది. ఎందుకంటే కరోనా తర్వాత మనం ఈ కార్యక్రమాన్ని చేద్దాం, డిపో మంచికై, వర్కర్ల మంచికి, అంతా మంచిగా చూసుకుందామని ఫోన్ చేసి మామ అందరం కలిసి ఉందాం, అందరం కలిసి చేసుకుందాం అని చెప్పిండు. అలాగే శ్రీనివాసు, చారి, చక్రమోహను, హరీషు, మన రాములు, వీళ్ళందరూ మొత్తం 24 మంది కమిటీ సభ్యులు, సత్యనారాయణ కానీ కౌశల్య గారు కానీ అందరం కలిసి, మేమందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక కమిటీ వేసుకొని దీన్ని దిగ్విజయంగా నిర్వహించినాం. ఎక్కడ కూడా పొరపాట్లు లేకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మేము నిర్వహించినాం. ఈ సందర్భంగా నేను శ్రీనివాస్కి నిజంగా అభినందనలు తెలుపుతున్నా, ఎందుకంటే దీనికి ముఖ్య కారకుడు శ్రీనివాసే. Thank you. Thank you.
నేను రాసిన ఒక చిన్న పాట, వెళ్ళిరా గణపయ్యా, ఈరోజు నిమజ్జనం కాబట్టి. వెళ్ళిరా గణపయ్యా మళ్ళీ రామా అయ్యా, వెళ్ళిరా గణపయ్యా మళ్ళీ రామా అయ్యా, అమ్మ ఒడిలో నాడి పాడి అందరిని చల్లగా దీవించయ్యా, అమ్మ ఒడిలో నాడి పాడి అందరిని చల్లగా దీవించయ్యా, వెళ్ళిరా గణపయ్యా మళ్ళీ రామా అయ్యా. లోకమంత తిరుగుచూ భూలోకం వచ్చావు, పూజలందుకున్నావు, పుణ్యతుల్ని చేశావు. లోకమంత తిరుగుతూ భూలోకం వచ్చావు, పూజలందుకున్నావు, పుణ్యతుల్ని చేశావు. వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా, వెళ్ళి రావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ బొజ్జ గణపయ్యా, వెళ్ళిరా గణపయ్యా, మళ్ళీ రామ అయ్యా, అమ్మ ఒడిలో నాడి పాడి అందరిని చల్లగా దీవించయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు పండ్లు పలహారాలు, కుడుములు ఉండ్రాళ్ళు పండ్లు పలహారాలు, బొజ్జ నిండా తిన్నావు మజ్జిగ తాగావు, బొజ్జ నిండా తిన్నావు మజ్జిగ తాగావు, వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా, వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ బొజ్జ గణపయ్యా, వెళ్ళిరా గణపయ్యా. బాజవ చింత్రీలు ఆట పాటలతో, బాజవ చింత్రీలు ఆట పాటలతో, గంగమ్మ ఒడిలోకి ఘనముగా పంపెదము, గంగమ్మ ఒడిలోకి ఘనముగా పంపెదము, వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా, వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా.